అసలు ఎక్కడ చూసినా ఒక 5,000 తక్కువ లేవక్క, ఏం చేయాలి అంటే ఎట్లా అట్లా ఉండురా చూసాము అన్నాం. అంతవరకు ఇక్కడ ఉంటాను, ఇక్కడ ఉన్నాడు. ఒక 10 రోజులైంది డ్యూటీ పోబట్టి. చిన్న పెద్ద పాపకు జ్వరం వచ్చింది, టాబ్లెట్ల కోసం అని పోయిండ్రు. ఇక్కడనే ఉన్నాడు బాబు, జస్ట్ 2 minutes లో బయటకు వచ్చిండట అంతే. టాబ్లెట్లు తీసుకొని ఆమె వస్తుంది, అక్కడేమో మంది ఉన్నారు, ఎవరో ఏమో ఎవరికో ఏమో అయిందని ఆమె అనుకుంది. తల్లి వచ్చి అమ్మ మా బాబేడంటే, అయ్యో ఇక్కడనే ఉండి అమ్మ బెడ్రూమ్లో ఎక్కడ పోయినా చూసేసరికి అయ్యో అక్కడ ఎవరో ఏమో అయిందట మమ్మీ, మరి మనోడా అని చూసి అక్కడ వెళ్ళి చూసే వరకు మా బాబే ఘోరంగా అంటే చెప్పరాదు. ఇద్దరు ఆడపిల్లలు సార్, ఆడపిల్లలు వెనుక 9 ఏళ్ళు ఆమె చెయ్యను పూజ అంటూ లేదు, అట్లా చేసి కొడుకుని కన్నా సార్.
వీడియో కాల్ ఉన్నారు.
సార్ హైదరాబాద్ వచ్చి ఇట్లా ఎట్లా బతకాలి సార్? ఊర్లో పని నడుస్తలేదని చెప్పేసి హైదరాబాద్కి వచ్చిన. చిన్న జాబ్ డ్యూటీ చేసుకుందామని వస్తే కొడుకులు కుక్కలు చంపేసినాయి సార్.
ఇద్దరు ఆడపిల్లల తర్వాత 11 years తర్వాత బాబు పుట్టింది.
చాలా పూజలు చేసిండు, అబ్బాయి పుట్టినాడు.
అలా మమ్మీ రాఖీ కట్టనీకని అన్న సార్, అలా బాబును ఆమె ఎంత ఏడుస్తున్నాడు అంత
11 years తర్వాత
2 years తక్కువనే ఉంటుందమ్మా.
18 నెలల పిల్లగాడు తీయలే మేడం, పుట్టెంటికలు తీయలే బాబు. వాళ్ళు నివాసం కాదు, ఏదో ఇక్కడ ఒక నెల ఉండి ఇల్లు చూసుకున్న తర్వాత పోదామని.
ఇలా జరగకపోతుండే కదా సార్. పోగొట్టుకున్నాం సార్ మేము. 10,000కి పోగొట్టుకున్నాం సార్ మేము. బతుకులో పట్టుకొని బంగారు కొడుకు చంపుకుంటుంది సార్ మేము.